శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 2 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఏమనంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9515871931. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి వీరి మీద ఎన్ని బరువు బాధ్యతలు పడినప్పుడు కూడా వీరు ఆ బాధ్యతలను ఎక్కడ కూడా విస్మరించకుండా, స్నేహాలను, బంధుత్వాలను ఏమాత్రం కూడా విడిచిపెట్టకుండా నిరంతరం కూడా ప్రయత్నాలు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారండి. కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవంటి పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో చాలా దూకుడు వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారని చెప్పుకోవాలి. అలాగే ఆధ్యాత్మిక విద్యపై కూడా వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ ఏదో ఒకటి సాధించిన తపన ఈ రాశి వారిలో ఎక్కువగా అధికం కనిపిస్తూ ఉంటుంది. ఇక వీరి యొక్క జీవితంలో వీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నటువంటి అవకాశాలు కూడా కొన్ని సందర్భాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఎవరు పడితే వారికి సహాయం చేసి కొన్ని సందర్భాల్లో వీరికి వీరుగా కష్టాలు కూడా కొని తెచ్చుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా సహాయం చేసే ముందు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1-2 సార్లు ఆలోచించడం మంచిదని తెలుసుకోండి. కాబట్టి ఈ రాశివారు ఈ అంశంలో కొంచెం తగు జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించాలి. ముఖ్యంగా విషయానికి వస్తే కనుక రేపటి రోజున మీరు చాలా జాగ్రత్తగా కొన్ని విషయాల్లో ఉండాలి. అయితే ఈ రాశి వ్యక్తులు కనుక రేపటి రోజున చూసుకున్నట్లయితే కనుక అండి, మధ్యాహ్నము 2 గంటల తర్వాత ఒక వ్యక్తి మీ ఇంటికి రాబోతుందని చెప్పుకోవాలి. అంటే అది ఇదివరకు విభేదాల కారణంగా మీకు దూరమైన వ్యక్తి కావచ్చు, మీ యొక్క బంధువు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఒకప్పటి మీ యొక్క సన్నిహితులు కావచ్చు, లేదంటే పరిచయస్తులు కావచ్చు, లేదా మీతో పాటు కలిసి పనిచేసినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే మీతో పాటు కలిసి వ్యాపారం చేసినటువంటి వ్యక్తులు కావచ్చు. ఒకప్పుడు చాలా క్లోజ్గా ఉండి ఉంటారు. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా, కొన్ని గొడవల కారణంగా మీరు విడిపోయి ఉండవచ్చు. వారు మరలా మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నారండి. మీతో మాట్లాడబోతున్నారు. మీరు కలలో కూడా అంటే కలలో కూడా ఊహించినటువంటి పరిస్థితిలో ఆ వ్యక్తి ఏంటంటే మీ ఇంటికి రావటము, మీతో సంభాషించడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక ఊహించినటువంటి సంఘటన రేపటి రోజున మిమ్మల్ని కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించేలాగా చేస్తుంది. అలాగే కొత్త ఆనందానికి కూడా మీరు గురవుతారు. ఎందుకంటే మీరు వారితో మీ యొక్క బంధాన్ని తెంచేసుకున్నాం అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారు కదా. అయితే తిరిగి మరలా బంధం ఏర్పడుతుందని, ఆ అవకాశం మీకు కలుగుతుందని మీరు కలలో కూడా ఊహించరనమాట. ఆ విధంగా ఒక ఊహించినటువంటి సంఘటన, ఆ యొక్క సంఘటన వల్ల మీ జీవితంలో చాలా ఆనందం అయితే మీకు ఏర్పడబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే మిగిలిన అంశాలు కనుక చూస్తే చాలా మిశ్రమంగా ఉన్నాయండి. వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ వ్యాపార జీవితం గురించి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా మీరు కొంత సమస్యాత్మకమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటారు. కాబట్టి ఈ రాశివారు ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్తలను ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఈ రాశి అయినటువంటి ఉద్యోగస్తులు గత కొంతకాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఉంటే కనుక అప్పుల ఊబి నుండి బయటపడడానికి కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు ఒక మంచి అవకాశాన్ని, మంచి మార్గాన్ని చూపించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా కానీ పని మొదలు పెట్టాలనుకునే మొదలు పెట్టుకోకపోవడము, మొదలు పెట్టలేకపోయినటువంటి ఆ పనిని మొదలు పెట్టడం విషయంలో మీ కుటుంబ సభ్యుల నుండి లేదంటే సన్నిహితుల నుండి, బంధువుల నుండి చక్కని మద్దతు అయితే మీకు లభిస్తుంది అనమాట. ఈ అంశంలో కూడా మీరు కొన్ని డౌట్స్ను కలిగి ఉన్నారు. ఆ అంశంలో మీకు డౌట్స్ అలాగే అవన్నీ కూడా తొలగిపోయి మంచి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాజధాని ఎవరైనా సరే గత కొంతకాలంగా ఏదైనా వ్యాపారాలు ప్రారంభించిన ఆలోచనతో డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక డబ్బు కూడా మీకు సమకూరిన అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. అలాగే ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు, డబ్బు అందడం లేదంటే మరి కొంతమందికి అనువైనటువంటి స్థలం దొరకడం లేదంటే కొంతమందికి ఎవరికైనా కానీ మంచి లాభం అనేది రావటము, ఇంకా ఇతరత కారణాల వల్ల ఏ ఒక్క వ్యాపారాన్ని కూడా మొదలు పెట్టలేకపోతే కనుక లోన్ల కోసం అప్లై చేసుకున్న వారికి లోన్లు రావటము, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కో సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో మీ యొక్క సమస్యలు కూడా క్లియర్ అవుతాయి. దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ అనేది కూడా మీకు రేపటి రోజున మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అతి త్వరలోనే వ్యాపారాన్ని మొదలు పెట్టడము మీకు చాలా లాభం రావడం కూడా కనిపిస్తుందండి. అలాగే ఈ రాశి వ్యక్తులు ఈ మధ్యకాలంలో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక రిజల్ట్ అనేది మీకు అనుకూలంగా రాబోతుంది. అలాగే విద్యార్థులు కానీ పోటీ పరీక్షలు రాసిన వారు కానీ మీరు ఎవరైనా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూసినట్లయితే కనుక ఫలితాలు కూడా మీకు అనుకూలంగా రాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలంగా మీకున్నటువంటి కొన్ని అనుమానాలు, అపార్థాలు ఉన్న అనుమానాలు అనేవి రేపటి రోజున మీకు పూర్తిగా క్లియర్ అయిపోతున్నాయి. మీరు మళ్ళీ చక్కగా వ్యాపారాన్ని అనుమానం తగ్గించుకొని రేపటి రోజున అన్నీ క్లియర్ అయ్యి చక్కని గైడెన్స్ మీకు లభిస్తుంది. తల్లిదండ్రుల నుండి కూడా మీకు రేపటి రోజున సంపూర్ణమైన మద్దతు అయితే పొందుతారండి. అలాగే ఈరోజు దినఫలిత ప్రకారము మీ యొక్క రాశి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఎవరితోనైనా కానీ చాలా సఖ్యతగా ఉన్నట్లయితే కనుక సపోర్టు ఉన్నట్లయితే ఉద్దేశంతో మీరు మరొక వ్యక్తితో గొడవ పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది మీరు పనిచేసేవాడు కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీకు క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులు సపోర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక లేనిపోని సమస్యను మీరు పొందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి కనుక నిర్మానుష్య ప్రదేశం వెళ్ళినప్పుడు అక్కడ అపరిచిత వ్యక్తుల పట్ల కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. అలాగే అర్ధరాత్రి సమయంలో నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళకపోవడం చాలా ఉత్తమం. అలాగే ఈ రాశి వ్యక్తులు ఎవరైనా కానీ వాహనదారులు నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఎవరైనా అపరిచిత వ్యక్తులు మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకరికి సహాయం చేయడం మంచిదే, కానీ ఆ సహాయం మీకు కానీ అలాగే మీ కుటుంబ సభ్యులకు కానీ కీడు చేయకూడదు అనేటువంటి విషయాన్ని మాత్రం ఈ వ్యక్తులు తప్పకుండా ఈ రాశి వ్యక్తులు గమనించుకోవాలి. అలాగే ఈ రాశి వారు విదేశాల్లో ఉంటున్న వ్యక్తులు మీరు స్వదేశానికి తిరిగి రావాలని చెప్పి ఇక్కడ నుండి మంచి అవకాశాల కోసం ఎదురు చూసినట్లయితే కనుక రేపటి రోజున చక్కని అవకాశం మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఊహించినటువంటి ఎన్నో పరిణామాలు రేపటి రోజున ఉండబోతున్నాయి. మీ కలలో నిజమైనటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయండి. అలాగే ఈ రాశి వారు ఎవరైనా కానీ గత కొద్ది కాలంగా ఏదైనా పని మొదలుపెట్టి ఆ పని చేయలేకపోతుంటే కనుక రేపటి రోజున పూర్తి చేస్తారు. అలాగే పై అధికారుల యొక్క ప్రశంసలు దక్కించుకుంటారు. ఇక ఈరోజు దినఫలితాల ప్రకారం తల్లిదండ్రుల విషయంలో కూడా మీరు ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకుంటారు. కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవలు కూడా పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ రాశి వ్యక్తులు తగు జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల సంఘటనలు, ప్రతికూలమైన ఫలితాలు రేపటి రోజున మీకు ఎదురు కాబోతున్నాయని చెప్పుకోవాలి. కాబట్టి మీరు మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీ ఇంటికి వచ్చినటువంటి ఆ వ్యక్తి రాక మాత్రం మీ యొక్క జీవితంలో చాలా ఆశ్చర్యాన్ని అలాగే మంచి ఆనందాన్ని మీకు నింపుతుందని చెప్పుకోవాలి. కలలో కూడా ఊహించినటువంటి ఆ సంఘటన మీకు చాలా ఆశ్చర్యాన్ని అయితే కలిగించబోతుందండి. అయితే ఈ రాశివారు ప్రతినిత్యం కూడా ఏంటంటే ఓం నమ శివాయ అనేటువంటి నామాన్ని ఉచ్చరిస్తూ ఉండటం వలన మీకు ఎవరైతే మిమ్మల్ని నిందిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని అపరిచిత అంటే అపరిమితమైనటువంటి ప్రేమను పొంది కూడా మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారో ఆ వ్యక్తులు తిరిగి మరలా మీ దగ్గరికి వస్తారు. ఆ శక్తి మేరకు పేదలకు ఏదైనా మీ రూపంలో దానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శివారాధన, విష్ణు ఆరాధన మీకు చాలా మంచి మేలు చేస్తుందండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన కూడా శుభప్రదమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా కలుగజేస్తుంది. అలాగే మీరు ఏ పని చేసినా కూడా ఆ పని చేసేటువంటి ముందు భగవంతుడికి మేము ఈ పని చేస్తున్నాము, మా పనిలో మాకు ఏ విధమైన ఆటంకాలు రాకుండా చక్కగా మా నువ్వే రక్షించాలి తండ్రి అని చెప్పేసి ఒక మాట భగవంతుడు చెప్పుకున్నట్లయితే కనుక మీకు మంచి ఫలితాలు ఎదురవుతాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మీరు చాలా రోజుల నుండి గత కొంతకాలంగా మీకు వేసినటువంటి సమస్యలు, అలాగే మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి కొన్ని బాధలు ఇవన్నీ కూడా పూర్తిగా మీ నుండి దూరం అవ్వాలి. అంటే కనుక మీరు చేసినటువంటి ఒక చిన్న తప్పు వల్ల సమస్యలు మీకు ఇంకా ఎక్కువగా బాధ పెట్టే విధంగా తయారయ్యాయి అనమాట. అంటే ఏంటంటే మీరు ఈ మధ్య కాలంలో దైవారాధన అనేది పూర్తిగా విస్మరించారు. అంటే మీకు ఏదైనా మంచి జరిగినప్పుడు ఏముందిలే తర్వాత చేసుకోవచ్చు, భగవంతుడిది ఏముంది తర్వాత చూసుకోవచ్చు, తర్వాత అయినా దండం పెట్టుకోవచ్చు అన్నట్లుగా ఒక టేక్ ఈజీగా ఉన్నట్లుగా చేస్తున్నారు. కాబట్టి దైవారాధన అనేది ఎప్పుడూ కూడా విస్మరించకూడదండి. మనకు మేలు చేసినటువంటి వ్యక్తులను అలాగే మనకు ఏదైనా మేలు కలిగినటువంటి భగవంతుణ్ణి మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. నిజంగా మనం ప్రాణం విడిచిపెట్టినట్లే అవుతుందండి. కాబట్టి ఈ విధమైనటువంటి యొక్క దైవారాధన యొక్క మీరు దైవాన్ని కానీ సంబంధించినటువంటి విషయాలను విస్మరించకుండా జాగ్రత్తగా దైవాన్ని కానీ మీరు కానీ తగు జాగ్రత్తలు దైవానుకూలం పొందడానికి కొంచెం జాగ్రత్తగా మీరైతే ప్రయత్నాలు చేయాలి. అలాగే బంధువులు మీరు ఎదురు చూడనటువంటి బహుమతులు కూడా తెస్తారు. అలాగే మీరు ఉండి కొంత సహాయం కూడా ఆశిస్తారనే చెప్పుకోవాలండి. ఇక ప్రేమికుల పరంగా కూడా ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే మీరు ఎక్కువగా ప్రేమించినటువంటి వ్యక్తిని సంప్రదించి రేపటి రోజును చాలా ఉత్తమమైనదిగా మార్చుకుంటారు. మీ రూపురేఖల వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి మీరు చేసినటువంటి పరిశ్రమ మీకు మరింత ఎక్కువగా సంతృప్తిని కూడా కలిగిస్తుంది. అలాగే మనస్పర్ధలు అన్నింటినీ కూడా పక్కన పెట్టి మీ భాగస్వామితో మీరు రేపటి రోజున చాలా విషయాలను చక్కగా అంటే ఒకరినొకరు అర్థం చేసుకుంటూ చాలా విషయాలను మాట్లాడుకుంటారని చెప్పుకోవాలి. అధిక బరువు పొందకుండా మితిమీరి తినకుండా ఉండండి. ఆర్థిక పరిస్థితుల్లో కూడా మెరుగుదల మీరు తప్పకుండా చూస్తారు. అలాగే ముఖ్యమైనటువంటి పార్ట్ని కొనుగోలు చేయడానికి కూడా రేపటి రోజున మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు. వాళ్ళు తెలిసిన కానీ వృశ్చిక రాశి వారి జాతక ఫలితాలు. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.